పురాణాలలో అద్భుతమైన సత్యాలు ఉన్నాయి, ఉపనిషత్తులలో అద్భుతమైన సత్యాలు ఉన్నాయి. చాందోకోపనిషత్తు, ఈశావాస్యోపనిషత్తు, మండుకోపనిషత్తు, కఠోపనిషత్తు. ఒక కఠోపనిషత్తు చదవండి, అందులో ఒక బాలుడు యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి సత్యాన్ని ఎంత తెగువతో తెలుసుకొని వచ్చాడో. నువ్వు చెప్తే కానీ నేను ఇక్కడి నుంచి వెళ్ళను అంటాడు. నువ్వు నాకు చెప్పు, అసలు సత్యం ఏంటో చెప్పు అని. అంత తెగువ మన లోపల ఉండాలి. అంత తెగువతో ఉంటేనే మనకు సత్యం తెలుస్తుంది. కానీ పురాణాలు ఎలా అయిపోయాయి? జస్ట్ వాళ్ళు ఏదో చెప్తుంటారు. పురాణాలు కాస్త హరికథల్లాగా వచ్చేసాయి. సామాన్యులకు అర్థం కావడానికి కథల రూపంలో చెప్పేవారు. కథల రూపంలో చెప్తే వీళ్ళందరూ ఏం చేసేవారు? చప్పట్లు కొట్టేవారు, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయేవారు. ఈరోజు కాలక్షేపం బాగా జరిగింది. మన దగ్గర కూడా క్లాస్ అవుతుంది. క్లాస్లో మాస్టర్ చాలా అద్భుతంగా చెప్తూ ఉంటారు. బయటకు వస్తారు. బయటకు వచ్చిన తర్వాత ఎలా చెప్పారు సార్? సార్ చాలా అద్భుతంగా చెప్పారు సార్. అదే ఏం చెప్పారు సార్? చాలా అద్భుతంగా చెప్పారు సార్. అదేనయ్యా ఏం చెప్పారు? ఆయన ఏం చెప్పినా అద్భుతమే సార్. అదేనయ్యా ఏం చెప్పారయ్యా ఆయన? ఒకటా రెండా సార్, ఎన్నని చెప్పాలి సార్ నేను? ఇవన్నీ చెప్తాడు కానీ ఆయన చెప్పింది మాత్రం చెప్పలేడు. ఎందుకు అనంటే శ్రవణం సరిగా జరగదు. మనం ఇక్కడే ఉంటాము, మన మనసు ఎక్కడో ఉంటుంది. అందుకే పత్రి ఏం చెప్తారు? మొదటగా శ్రవణం సరిగా జరగాలి. ఇందాక సార్ గారు చెప్పినట్టు శ్రవణం సరిగా జరగాలి. దాని తర్వాత మననము, రిపీట్ చేసుకోవాలి. ఇక్కడ మాట్లాడుతున్నప్పుడు ఇందాక సార్ చెప్పారుగా, teaching is the best way of learning. మాట్లాడుతున్నప్పుడు ఎవరు వింటారు? మొదటగా నేను వింటాను. ఎందుకంటే నా నోటికి నా చెవులకు ఉన్నంత దగ్గరగా ఇంకెవరు ఉండరు. మొదటగా నేను వింటాను. సో మాట్లాడుతూ నాతో నేను సాంగత్యం చేసుకుంటాను. దీన్ని మననం చేసుకుంటే మళ్ళీ నాకే డౌట్ వస్తుంది, అక్కడనైతే అంత బాగా గొప్పగా మాట్లాడావు, మళ్ళీ నువ్వేంట్రా ఇలా ఉన్నావు? అది మననంలో జరుగుతుంది. అది మననం జరగాలి. కానీ మనము శ్రవణంకే పరిమితమైపోయి ఉన్నాం, అందుకే మననం జరగట్లేదు. మననం తర్వాత ఏం జరుగుతుంది? నిధిధ్యాసన అంటే సాధన. ఈ తెలుసుకున్న దానిని, ఈ మననం చేసుకున్న దాన్ని తిరిగి మళ్ళీ మన ధ్యానంలో అనుభవం పొందుతాము. మరింతగా అది పాలిష్డ్ అవుతుంది. దాని ద్వారా ఏమవుతుంది? ఆత్మసాక్షాత్కారం జరుగుతుంది. ఆత్మసాక్షాత్కారం తరువాత లోక కళ్యాణము. ఆత్మసాక్షాత్కారం పొందిన వారు ఏం చేస్తారు? ఇంట్లో ఊరుకుంటారా ఏంటి? ఇగో పిరమిడ్ మాస్టర్లు అందరూ ఆత్మసాక్షాత్కారం పొందిన వారే.